నా మాట్లాడు నేనే మాట్లాడు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి వచ్చిన నుంచి బంగారం పలుకుతుంది అయ్యా బంగారం ఇస్తాడా తులం బంగారం ఇస్తాండు లక్ష రూపాయల బంగారం పోయి కేసీఆర్ ఉన్నప్పుడేమో లక్ష రూపాయలు ఉండే రేవంత్ రెడ్డి వచ్చినాక పదివేలకు తులం అయింది రాజకీయాలు బాగా మీకు ఇరవై ఐదు వందలు ఇస్తానన్నా ఇస్తాడా ఏది లేదు నాలుగు వేలు ఎవరికో నాలుగు వేలు ఇది ఐదు వందల గాసు ఏడొస్తుంది గాసు గాసు వస్తుందా ఐదు వందల ఆ బస్సులు ఎవరు పెట్టి అనడు తిన్నదారు కస్సులు ఫిరి పెట్టి బాగా అని చెప్తారు మంత్రులు బస్సు పోతలే పోతానా ఎందుకు పోతా నేను పైసల బస్సు పోతుంది అది

కోపం లేదే కదా సార్ కోపం బస్సులు ఫీర్ పెట్టి కోపం ఏం కోపం అదే మిమ్మల్ని కోటీశ్వరాలు లేదా అని ఆయన ఎక్కడికైనా అప్పు పోతే ఆయన దొంగ అంటారు అట అక్కడ ఎట్లా ఆయన ఎందుకు అంటారు దొంగ అని ఏ లెక్క ఎంబడి బస్సులు పిరి పెట్టిండు దేనికి అర్థం పెట్టిండు దేని గురించి పెట్టిండు బస్సులకు పిరి పెట్టడానికి కోటించు పెరాలు ఏమిటికి గట్ల కోటించు పెరాలి ఏదైనా వస్తువు గగ్గు చేయాలి బా బస్సులు ఫిర్యా అంటే ఎన్ని రోజుకి ఎన్ని కోట్లు ఎంత నష్టమైద్ది వెనక నుంచి ముందటి పెడతాడు వెనక నుంచి ఇస్తాడు గ్యాస్ కూడా కాదే